అందరికీ నమస్తే అండి. ఈరోజు సంక్రాంతికి వస్తున్నాం సినిమా రిలీజ్ అయింది. ఈరోజే సంక్రాంతి, కరెక్ట్గా సంక్రాంతికి వస్తున్నాం ఈరోజు రిలీజ్ చేశారు. సో ఎలా ఉంది ఈ సినిమా? అనిల్ రావిపూడి దర్శకుడు, విక్టరీ వెంకటేష్ హీరో. సో ఈ ఇద్దరు కాంబినేషన్ అంటే అందులో ఒక సంక్రాంతికి వస్తుందంటే మినిమం గ్యారంటీ అండ్ అంటే అంచనాలకు అందుకున్నట్టే కాస్త ఎంటర్టైన్మెంట్, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అని అందరూ ఆశిస్తారు, ఊహిస్తారు. దానికి తగ్గట్టే మూవీ ట్రైలర్లో కానీ పాటల్లో కానీ అతను చెప్పదలుచుకున్న స్టోరీ ఏంటో, కథలో పాయింట్ ఏంటో ఈజీగా అర్థమైపోయేలాగా రిలీజ్ చేశారు పాటలు, ట్రైలర్ అన్నీ కూడా. సో ఇక్కడ కథ అందరికీ తెలిసిందే. ఒక హీరోకి ఒక లవర్ ఉంటుంది. ఆయన వచ్చి వేరే పెళ్లి చేసుకుంటాడు. ఆ లవర్ మళ్ళీ ఇతని జీవితంలోకి వస్తుంది. వాళ్ళిద్దరి మధ్య జరిగే సంఘర్షణ, అది ఒక ఫ్యామిలీ జానర్ అయితే, హీరో ఒక ఎక్స్ పోలీస్ ఆఫీసర్ అనమాట. అతను ఒక కొంతమంది క్రిమినల్స్ బారి నుంచి ఎలా రక్షిస్తాడు, ఒక పెద్ద సమస్యని ఎలా బయటపడేస్తాడు అనేది ఒక బేసిక్ పాయింట్ అనమాట. ఇది కథ పాయింట్. దీన్ని అల్లుకొని 2.5 గంటల పాటు, 2 గంటల 24 నిమిషాల పాటు సినిమాగా తీశారు. చాలా చిన్న పాయింట్. దీన్ని 2.5 గంటల పాటు కూర్చోబెట్టడం థియేటర్లో అంటే అనిల్ రావిపూడి లాంటి దర్శకుడికి సాధ్యమా కాదా అంటే అతనికి సాధ్యమే. ఎందుకంటే అతను కథ కంటే ఎక్కువగా కామెడీకి ప్రాధాన్యత ఇస్తాడు. కథ కథనం తర్వాత ఉంటాయి, కానీ అతను తీసుకొచ్చే సీన్లు, కామెడీ సీన్లు, దానికి తగ్గట్టు వెంకటేష్ నటన, ఇవన్నీ కూడా టైమింగ్, ఇవన్నీ కూడా అదిరిపోతాయి అన్నమాట. సో అతను ఇంతకుముందు సినిమాల్లో మనకు అదే ప్రూవ్ అయింది. సో ఈ సినిమాల్లో మనం చూసుకుంటే కొన్ని డిఫరెంట్ క్యారెక్టరైజేషన్స్ ఉన్నాయి. ప్రత్యేకమైన కొన్ని పాత్రలు, జైలర్ పాత్ర కానీ, అలాగే బుల్లిరాజు అని వెంకటేష్ కొడుకు పాత్ర చేసిన క్యారెక్టర్ కానీ. సో ఓవరాల్గా ఈ ఫ్యామిలీ డ్రామాలో ఈ కొంత ఫస్ట్ హాఫ్ చూస్తే కాస్త కామెడీ బాగానే ఉంటుంది. కొన్ని సీన్లు బాగా కామెడీగా ఉంటాయి. ఫస్ట్ హాఫ్లోనే స్టోరీ అర్థమైపోద్ది. తర్వాత అంటే అక్కడక్కడ చిరాకు వచ్చినప్పటికీ అక్కడక్కడ కొంచెం కామెడీ పండుద్ది కాబట్టి సో ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ నా వరకు అయితే మాత్రం యావరేజ్ అనిపించింది. పర్లేదు, కొన్ని సీన్లు చిరాకు తెప్పించాయి, అతి అనిపించాయి. కొన్ని సీన్లు మంచి కామెడీగా మంచి టైమింగ్కి పడ్డాయి. కాబట్టి ఓవరాల్గా నా ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ హాఫ్ యావరేజ్గా నిలిచింది. ఇక సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఇతను ఆ సమస్య నుంచి ఎలా బయటపడేస్తాడు అనేది సెకండ్ హాఫ్ తీశారు. ప్లస్ వీళ్ళిద్దరికి లవర్కి అండ్ వైఫ్కి మధ్యలో జరిగే ఘర్షణ, వాళ్ళిద్దరి మాటల యుద్ధం, ఇవన్నీ సెకండ్ హాఫ్లో చూపించారు. దానికి తగ్గట్టు క్లైమాక్స్ కొంత ఒక మంచి గుడ్ మెసేజ్ ఇచ్చారనమాట. మంచి మెసేజ్ ఇచ్చారు క్లైమాక్స్లో. అది నేను రివీల్ చేయకూడదు, సినిమాలోనే చూస్తే బాగుంటుంది.
సో ఆ మెసేజ్ ఖచ్చితంగా ఎక్కుద్ది, ఆ మెసేజ్ ఖచ్చితంగా చూసే ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ టచ్ అవుద్ది. కాబట్టి సినిమా ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ ఇంకాస్త ఎంటర్టైనింగ్గా ఉంది, ఇంకాస్త కామెడీగా ఉంది, మంచి సీన్లు పడ్డాయి. అలాగే లాస్ట్లో ఇచ్చిన మెసేజ్ కూడా బాగానే ఉంది. అయితే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే సినిమా నుంచి అద్భుతాలు ఆశించొద్దు, అద్భుతమైన కథ ఆశించొద్దు, అద్భుతమైన స్క్రీన్ ప్లే ఆశించొద్దు, అద్భుతమైన సీన్లు ఏమీ ఆశించొద్దు. సరదాగా ఒక 2.5 గంటల పాటు టైంపాస్ చేద్దాం, ఎంజాయ్ చేద్దాం, ఆ కామెడీని ఆస్వాదిద్దాం అనుకుంటే సినిమా ఖచ్చితంగా వెళ్ళండి, ఏమాత్రం నిరాశపరచదు. కేవలం కామెడీ కోసమో ప్లస్ ఎంటర్టైన్మెంట్ కోసమో ఆ 2.5 గంటల పాటు ఉల్లాసంగా ఫ్యామిలీతో గడపడానికి అనుకుంటే మాత్రం సినిమా ఖచ్చితంగా వెళ్ళమని మళ్ళీ చెప్తున్నా. లేదు మాకు అద్భుతాలు కావాలి, అనుభూతి కావాలి, విపరీతమైన యాక్షన్ ఎంటర్టైన్మెంట్స్ కావాలి అట్లాంటివి అనుకుంటే మాత్రం సినిమాకి వెళ్ళాల్సిన పని లేదు. సో నాకు ఫస్ట్ హాఫ్ యావరేజ్ అనిపించింది, సెకండ్ హాఫ్ అబోవ్ యావరేజ్ అనిపించింది. సో ఓవరాల్గా సినిమా నా దృష్టిలో అబోవ్ యావరేజ్. అయితే ఈ సినిమాకి రిలీజ్కి ముందే భారీగా బుకింగ్స్ జరిగాయి. అలాగే సంక్రాంతి సీజన్ ఫ్యామిలీ ఆడియన్స్ విపరీతంగా సినిమాలు చూస్తారు. ప్లస్ వెంకటేష్, అనిల్ రావిపూడి టైమింగ్ అక్కడక్కడ కొన్ని బాగా కనెక్ట్ అయ్యాయి, బాగా కుదిరింది. సో పాటలు కూడా బాగానే ఉన్నాయి, పాటల పిక్చరైజేషను వినడానికి అన్నీ బాగానే ఉన్నాయి. అందుకని ఈ సినిమా యావరేజో అబోవ్ యావరేజో అయినప్పటికీ కమర్షియల్గా సక్సెస్ అయిపోద్ది. అంటే డబ్బులు వచ్చేస్తాయి. ఈ సినిమాకి రావాల్సిన ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత అయితే చేసిందో అన్ని డబ్బులు వచ్చేస్తాయి, ఇబ్బంది అయితే లేదు అని నా పర్సనల్ ఒపీనియన్ ఓవరాల్గా ఈ సినిమా మీద. సో సినిమాని సినిమాగానే చూడాలి. రివ్యూ చూసి వెళ్తారా లేదా అనేది ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు రివ్యూల మీదే సినిమా రిజల్ట్ అనేది డిపెండ్ అవ్వదు. ఎందుకంటే మొన్న ఒక సినిమా మీద నేను రివ్యూ చేస్తే మీలాంటి రివ్యూయర్లే సినిమాని చంపేశారు, మీలాంటి రివ్యూయర్లే సినిమాని చంపేశారని ఆ హీరో గారి ఫ్యాన్స్ చాలా బాధపడిపోతున్నారు అనమాట. ఏ రివ్యూయర్ కూడా సినిమాని ఏమీ చేయలేడండి. ఎంత నెగిటివ్ రివ్యూస్ వచ్చినా సరే బాగుంటే, సినిమా బాగుంటే ఆడేస్తుంది. రివ్యూయర్స్ చేతిలో సినిమాలు ఉంటాయా? ఉండవు, అస్సలు ఉండవు. ఎందుకంటే ఒకళ్ళు చెప్పిన దాన్ని ఇంకోటి ఎందుకు వింటాడండి? ఇంట్లో కన్న తల్లిదండ్రుల మాటలే పూర్తిగా వినరు ఈ రోజుల్లో కుర్రోళ్ళు. రివ్యూయర్ ఎవడో చెప్పిన మాట వింటాడా? వినరు. సినిమా చూసొచ్చే ఎక్కువ మంది రివ్యూస్ చూస్తారు తెలుసా, ఈడు ఎలా చెప్పాడో చూద్దామని. 90% ఈ రివ్యూ చూస్తున్న వాళ్ళు కూడా సినిమా చూసి వచ్చిన తర్వాత వీడియో చూస్తారు, ఈ రివ్యూ నేను చేసిన వీడియో చూస్తారు, ఎందుకంటే ఈడు ఎలా చెప్పాడో చూద్దాము అని. సో ప్రతి వీడియోకి కూడా అలాగే ఉంటుంది. కాబట్టి రివ్యూయర్ మీద ఎప్పుడు సినిమా రిజల్ట్ డిపెండ్ అవ్వదు. ఇక రివ్యూ చెప్పాలా వద్దా అంటే చెప్పాలి. ఒక 150 రూపాయలు 200 రూపాయలు వెళ్ళి టికెట్ పెట్టుకొని వందల కోట్ల బిజినెస్ చేస్తున్నప్పుడు, ప్రభుత్వం దగ్గరకు వచ్చి టికెట్ రేట్ పెంచమని అడుగుతున్నప్పుడు, ప్రేక్షకుల్ని థియేటర్కి రప్పించడానికి అలా చెప్తున్నప్పుడు, అన్ని మాటలు చెప్తున్నప్పుడు అది బాగుందో లేదో చెప్పే హక్కు మనకు ఉంటుంది. ఎందుకు ఉండదు రివ్యూ చెప్పే హక్కు? అది ఉంటుంది ఖచ్చితంగా, అది స్వేచ్ఛ కిందకు వస్తుంది. దాన్ని కాదు అనే ఎవరు లేదు, దాన్ని కాదు అనే హక్కు.
ఎందుకంటే ఇది ప్రాథమిక స్వేచ్ఛ కిందకు వస్తుంది. దయచేసి రివ్యూ ఇచ్చేనందుకు ఎవరు ఫీల్ అయిపోవద్దు, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాం రివ్యూస్. ఏ సినిమా బాగుంటే బాగుంది, బాగోపోతే బాగోలేదు. దీనిలో ఆ హీరో అని ఈ హీరో అని వాడిని ఎత్తాలనో వీడిని దించాలనో ఎటువంటి ఇంటెన్షన్స్ ఉండవు. సినిమా ఫ్లాప్ అయిపోతే ఎదుటి వాళ్ళ మీద ఏడవడం ఇప్పుడు కామన్ అయిపోయింది. సినిమా బాగోపోతే ఎదుటి హీరోల మీద, ఎదుటి హీరోల ఫ్యాన్స్ మీద, రివ్యూయర్ల మీద ఏడవడం కామన్ అయిపోయింది. ఇది అస్సలు బాగాలేదన్నమాట. ఇది అస్సలు కరెక్ట్ కాదు. ఏమంటే సినిమాలు అన్నాక ఫ్లాప్ అవుతాయి, హిట్ అవుతాయండి. ఇదే వెంకటేష్ది గత ఏడాది సైంధవ్ ఫ్లాప్ అయింది. అప్పుడు వెంకటేష్ ఫ్యాన్స్ ఏమన్నా ఏడిచారా? ఆ హనుమాన్ మీద లేదంటే గుంటూరు కారం మీద ఏడిచారా? లేదు కదా. సినిమాలు అనేవి ఆటోమేటిక్గా, కాకపోతే అందులో అన్ని సినిమాలు హిట్ అయిపోతే ఇంకా ఎక్కడో ఉంటుంది మనది. సో కాబట్టి సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా పట్టించుకోవద్దు. చూడండి, ఆ 3 గంటల పాటు 2.5 గంటల పాటు ఆస్వాదించండి, రండి, బాగుంటే చెప్పండి, బాగోకపోతే సైలెంట్గా ఉండండి, అంతే తప్ప ఎవడో ఏదో చెప్తున్నాడని ఎదుటి వాళ్ళ మీద ఏడవడం కరెక్ట్ కాదు. సినిమాకి కలెక్షన్స్ జనానికి నచ్చితే సినిమా చూస్తారు, జనానికి నచ్చకపోతే చూడరు. సో ఇక సంక్రాంతికి విన్నర్ ఎవరు అనేది కూడా మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదనమాట. సో సినిమా రివ్యూస్ చెప్పాలా వద్దా అనేది మీరే కామెంట్ చేయండి. ఫైనల్గా నేనేంటంటే చాలా ప్రాక్టికల్గా చెప్పేస్తా రివ్యూస్, ఉన్నదన్నట్టు చెప్పేస్తా, దాపరికాలు ఉండవు, ఎటువంటి మొహమాటాలో ఇంటెన్షన్స్ ఉండవు. నేను సగటు సినీ ప్రేక్షకుని అనమాట, అదే చెప్తున్నా. ఇంకో విషయం, చాలామంది కామెంట్ చేస్తారు, నువ్వు సినిమా తీయగలవా, నీకేం తెలుసు అని. సో నేను నా జర్నలిజం కెరీర్ 2009లో మొదలు పెడితే 2016లోనే నేను ఒక స్టోరీ రాశా. ఒక ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళా. అంటే అదంతా చెప్తే మళ్ళీ ఇప్పుడు పెద్ద స్టోరీ అవుద్దేమో కానీ సరే సింపుల్గా చెప్పేస్తా. యాక్చువల్లీ నాకు కూడా పిచ్చి ఉండేది, ఉండి నేను ఒక స్టోరీ రాసి తీసుకెళ్ళాను. అది బాగానే ఉంది, తీద్దామన్నారు. ఆ తర్వాత వచ్చేసాను, దాన్ని ఇంకొంచెం ఇంప్రూవ్ చేశాను. ఫస్ట్ సినాప్సిస్ 3 పేజీలు రాసుకున్న దాన్ని ఆ తర్వాత 320 పేజీలు రాశాను అనమాట. Scene by scene, scene by scene అది తీసుకెళ్ళాను. ఆ ప్రొడ్యూసర్కి నచ్చింది, ఆయన ఎవరో డైరెక్టర్కి ఇవ్వమన్నాడు. డైరెక్టర్ ఏమో కథ ఒకరిదైతే డైరెక్షన్ ఇంకొకరు చేయట్లేదు, ఈ రోజుల్లో అందరూ కూడా కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా కూడా ఒకరి పేరు మీదే పడుతుంది, కాబట్టి అతను కథ ఇచ్చేస్తే ఇచ్చేమనండి, మనం తీసుకుందాము అంతే తప్ప అతను అని అన్నారనమాట. సో దాంతో నేను ఇవ్వడానికి ఒప్పుకోలేదు. ఆ తర్వాత నేను అది పక్కన పెట్టేసి ఇంకో 8-9 స్టోరీలు రాశాను. అవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. ఈ మధ్య ఒక ప్రముఖ హీరోని కలిసి కథ వినిపించాను. ఈ మధ్య ఒక 6 నెలలు అయింది. ఆ కథ పేరు కూడా నేతాజీ, సుభాష్ చంద్రబోస్ క్యారెక్టర్, పాత్ర పేరు బోస్, కానీ అతని క్యారెక్టర్ పాత్ర మాత్రం అల్లూరి సీతారామరాజు తరహాలో ఒక అడవి నేపథ్యంలో ఉంటుందన్నమాట. అడవిలో గిరిజనులకు సంబంధించి ఉంటుంది. సో అలాగే అదే స్టోరీలో మరో రూపం కూడా ఉంటుంది, డబుల్ యాక్షన్. ఇలా ఒక కంప్లీట్ ఒక ప్రముఖ హీరో, మన తెలుగు సినీ రంగంలో ఉన్న టాప్ 10 హీరోల్లో ఒక హీరోకి ఆ కథ చెప్పాను. ఆయనకు బాగా నచ్చింది, పాన్ ఇండియా లెవెల్లో తీస్తానని కూడా అన్నాడు. కాకపోతే నేను వేస్తాయో నాకు తెలుసు, నా రేంజ్ ఏంటో నాకు తెలుసు. సో ఆ స్టోరీని ఇచ్చేయాలా వద్దా, లేదు దాచిపెట్టుకోవాలా పక్కన పెట్టుకోవాలా? ఆ సినిమా అనేది ఒక పెద్ద మాఫియా, దానిలోకి నేను వెళ్తే వేరేలా ఉంటుంది, దాని ఒత్తిళ్ళు దాని ఇవన్నీ నాకు తెలుసు అనమాట. సో అందుకని కథలు పట్టుకుని అదే నాలాంటి వాళ్ళు లక్షల మంది ఉంటారు. నేను అది కూడా చెప్తాను, నేనే గొప్ప నేను చెప్పట్లా. నాలాంటి వాళ్ళు లక్షల మంది ఉంటారు సినీ రంగంలో, మన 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 చుట్టూనే ఉంటారు. Not only in cine field, cine ఫీల్డ్లో ఉన్న వాళ్ళే రచయితలు కాదు, టాలెంటెడ్ కాదు, టాలెంట్ ఉండి బయట ఉండిపోయిన వాళ్ళు లక్షల మంది ఉంటారు. కథలు, కథా వస్తువులు, కథలు, పాటలు, మాటలు రాసేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. డైరెక్షన్ స్కిల్స్ ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఈ మధ్య నాకు కంటెంట్ రైటర్ కావాలి, సోషల్ మీడియా మేనేజర్ కావాలి అంటే సినిమా డైరెక్టర్ ఒక వ్యక్తి నా దగ్గరికి ఇంటర్వ్యూకి వచ్చాడు. ఆయన సినిమా డైరెక్టర్, ఆయన ఒక సినిమా తీశాడు, వెబ్ సిరీస్లు 3 తీశాడు, షార్ట్ ఫిల్మ్స్ తీశాడు. నా దగ్గరికి వీడియో ఎడిటింగ్ ఇంటర్వ్యూకి వచ్చాడు నెలకు 40,000 జీతానికి. ఏంటి పరిస్థితి అంటే అతను ఆ సినీ రంగంలో ఉన్నవన్నీ చెప్పుకొచ్చాడు నాకు. సో అందుకని నేను ఓవరాల్గా చెప్పేది ఏంటంటే, నువ్వు దమ్ముంటే తీయు, నువ్వు దమ్ముంటే తీయు, నీకు వచ్చా అనేటట్టు మాటలు కాకుండా మన చుట్టూ కూడా చాలామంది ఉంటారండి. కాబట్టి ఎవరిని కూడా చిన్నబుచ్చేలా మాట్లాడొద్దు అనమాట. Thank you, thank you very much. ఇంకా చాలా చెప్పాలనుకున్నాను కానీ టైం వచ్చినప్పుడు చెప్తా.